హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టేస్టీగా ఉండే onion pakodi ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేస్తే pakodi చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తుంది. ముందుగా మనం ఒక హాఫ్ కేజీ ఆనియన్స్ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసుకున్న ఆనియన్స్లో ఒక 2 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక 2 కరివేపాకు రెమ్మలు తీసుకొని దానిలో ఒక 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వాము తీసుకొని ఒక స్పూన్ వాముని వేసుకోవాలి. పకోడీ క్రిస్పీగా రావటానికి కొంచెం సోడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. నేను ఈస్టర్న్ వారి గరం మసాలా తీసుకున్నా, మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఇందులో కారం యాడ్ చేసుకోవాలి, లేకపోతే పచ్చిమిర్చి సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. ఇలా కారం వేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఆనియన్స్ బాగా పట్టేలాగా మిక్స్ చేయాలి. ఒక 2-3 మినిట్స్ బాగా మిక్స్ చేస్తే ఆనియన్స్కి ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మనం హాఫ్ కేజీ ఆనియన్స్ తీసుకున్నాం కదా, ఒక హాఫ్ కేజీ శనగపిండి తీసుకొని ఈ పిండి మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తం వేసుకున్న తర్వాత ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్కి ఈ పిండి బాగా పట్టేలాగా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండిని మొత్తాన్ని సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని వాటర్ యాడ్ చేసుకొని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి రెడీ అయింది. దీన్ని పక్కన పెట్టుకొని ఒక కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి.
కొంచెం పిండిని వేసుకొని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఆయిల్ హీట్ అయింది చూడండి. మనం ముందుగా రెడీ చేసుకున్న పిండిని పకోడీలాగా కొంచెం కొంచెం ఆయిల్లో వేసుకోవాలి. ఇలా మొత్తం పిండిని పకోడీలాగా ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత వీటిని కొంచెం సేపు కదలకుండా ఉంచాలి. మనం కదిలించటం వల్ల బాండీకి అంటుకొని పోతుంటాయి. చూసారా, ఇలా బ్రౌన్ కలర్కి వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటే మనకి టేస్టీగా ఉండే onion pakodi రెడీ అయిపోయింది. మా వీడియోని ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.